భారత్పై మళ్లీ ట్రంప్ విషం చిమ్మాడు. ఈసారి భారతీయ టెక్కీలను టార్గెట్ చేశాడు. ఇక నుంచి భారతీయులను నియమించుకోవద్దంటూ అమెరికన్ టెక్ కంపెనీలకు ట్రంప్ వార్నింగ్ ఇచ్చాడు. అమెరికా ఫస్ట్ అంటూ నినదించాడు. టెక్ దిగ్గజాలు తమ గ్లోబల్ మైండ్ సెట్ను మార్చుకోవాలన్నాడు. ఇది బైడెన్ పాలన కాదని ఆ రోజులు పోయాయన్నాడు. ఇక ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకోండని హెచ్చరించాడు. అసలు ట్రంప్ ప్రాబ్లం ఏంటి? ఎందుకు ఇండియాను టార్గెట్ చేస్తున్నాడు? పదే పదే విమర్శలు గుప్పిస్తున్నా మోడీ ఎందుకు మౌనంగా ఉన్నారు? Let's watch.
భారత టెక్కీలకు అమెరికా అధ్యక్షుడు బ్రేక్ వేస్తాడా? ఇండియాను ఎందుకు ట్రంప్ టార్గెట్ చేస్తున్నాడు? ట్రంప్ విమర్శలపై మోడీ మౌనం ఎందుకు? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదే పదే భారత్ను టార్గెట్ చేస్తున్నాడు. అవకాశం దొరికిన ప్రతిసారి భారతీయులపై విషం చిమ్ముతున్నాడు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫెంటాస్టిక్ లీడర్ అంటూనే భారత్ను దుర్మార్గ దేశమని నిందిస్తున్నాడు. కేవలం తన ప్రచారం కోసం భారత్పై నిందలు వేయడానికి యత్నిస్తున్నాడు. అమెరికా ఫస్ట్ పేరుతో తాజాగా కంపెనీలకు అధ్యక్షుడు ట్రంప్ వార్నింగ్ ఇచ్చాడు. భారత్ వంటి పరాయి దేశాల నుంచి ఉద్యోగులను నియమించుకోవడం ఆపాలని గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి సాఫ్ట్వేర్ కంపెనీలను ట్రంప్ ఆదేశించాడు. అమెరికన్లకే అవకాశాలు కల్పించాలని తేల్చి చెప్పాడు. చైనాలో పరిశ్రమలు పెట్టి భారతీయ టెక్కీలకు ఉద్యోగాలు ఇవ్వడం బదులు స్వదేశంలో ఉపాధి అవకాశాలు కల్పించడంపై దృష్టి పెట్టాలని సూచించాడు. టెక్ కంపెనీల ప్రాపంచిక దృక్పథాన్ని అమెరికా అధ్యక్షుడు విమర్శించాడు. కంపెనీల తీరు కారణంగా అమెరికన్లు నిర్లక్ష్యానికి గురవుతున్నట్టు ఆరోపించాడు. అమెరికా ఇచ్చిన స్వేచ్ఛను ఉపయోగించుకుని కొన్ని పెద్ద టెక్ కంపెనీలు భారీగా లాభాలను ఆర్జించాయని ట్రంప్ చెప్పాడు. అయితే ఆ లాభాలను మాత్రం ఎక్కడో వేరే దేశంలో పెడుతున్నారని మండిపడ్డాడు. ఇక్కడి సంపదను ఎక్కడికో తరలించే రోజులు పోయాయని తేల్చి చెప్పాడు. అమెరికాలోని కంపెనీలు అమెరికన్ల కోసం పనిచేయాలని ట్రంప్ సూచించాడు. ఏఐ రేసులో విజయం సాధించాలంటే సిలికాన్ వ్యాలీలో దేశభక్తి అవసరమని ట్రంప్ తేల్చేశాడు.
For too long, much of our tech industry pursued a radical globalism that left millions of Americans feeling distrustful and betrayed. And you know that. Everybody knows that. Everybody in this room certainly does. Many of our largest tech companies have reaped the blessings of American freedom while building their factories in China, hiring workers in India, and slashing profits in Ireland. You know that. All the while dismissing and even censoring their fellow citizens right here at home. Under President Trump, those days are over.
నిజానికి ట్రంప్ అధ్యక్ష ఎన్నికల నుంచే భారత్ను టార్గెట్ చేశాడు. మొదటించి భారత్ సుంకాలపై విమర్శలను గుప్పించాడు. భారత్ను సుంకాల రాజుగా అమెరికా వస్తువులపై దుర్మార్గమైన టారిఫ్లను విధిస్తున్నట్టు ఆరోపించాడు. తాను అధ్యక్షుడైతే భారత్ సుంకాలపై ప్రతీకార సుంకాలు తప్పవని విమర్శించాడు. అమెరికాతో సంబంధాల కోసం భారత్ యత్నిస్తుంటే ట్రంప్ మాత్రం సంబంధాలను తెంచుకునేందుకు యత్నిస్తున్నాడు.
మిగులు వాణిజ్యం ఉన్న దేశాలను టార్గెట్ చేస్తున్నట్టు ట్రంప్ చెప్పుకుంటున్నాడు. తమతో డీల్ చేసుకోవాలంటూ బెదిరింపులకు దిగుతున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఇండియా అమెరికా ద్వైపాక్షిక వాణిజ్యం పదమూడు వేల నూట ఎనభై నాలుగు కోట్ల డాలర్లు. ఇందులో అమెరికాకు భారత్ ఎగుమతులు ఎనిమిది వేల ఆరు వందల యాభై ఒక్క కోట్ల డాలర్లు. గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే అమెరికాకు పదకొండు పాయింట్ ఆరు శాతం భారత ఎగుమతులు పెరిగాయి. అదే సమయంలో అమెరికా నుంచి భారత్ నాలుగు వేల ఐదు వందల ముప్పై మూడు కోట్ల డాలర్ల విలువైన దిగుమతులు చేసుకుంది. గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ఏడు పాయింట్ నాలుగు నాలుగు శాతం పెరిగింది. అమెరికాకు టాప్ వాణిజ్య భాగస్వామిగా భారత్ నిలిచింది. దీన్ని పట్టుకుని ట్రంప్ భారత్ను బెదిరించేందుకు తీవ్రంగా యత్నిస్తున్నాడు. ట్రంప్ ఏడాది ఏప్రిల్లో భారత్పై ఇరవై ఆరు శాతం సుంకాలను విధించాడు. అయితే ఈ సుంకాలతో భారత్పై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. అందుకే ట్రేడ్ డీల్ కోసం భారత్ తీవ్రంగా యత్నిస్తోంది. కానీ ట్రంప్ మాత్రం రోజుకో కొర్రీ పెడుతూ ఈ రోజు రేపు అంటూ కాలయాపన చేస్తున్నాడు. నిజానికి ట్రంప్ టారిఫ్లతో భారత్ కంటే అమెరికాకే ఎక్కువగా నష్టం వాటిల్లుతుంది. భారత ఎగుమతుల్లో ఎక్కువగా వజ్రాలు, ఫార్మా, ఎలక్ట్రానిక్ ఉత్పత్తులే ఉంటాయి. ఎలక్ట్రానిక్ వజ్రాల ఎగుమతులను పక్కన పెడితే అమెరికాకు భారత్ చేసే ఎగుమతుల్లో ఫార్మా ఉత్పత్తులు ఎక్కువగా ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు డేటా ప్రకారం వెయ్యి కోట్ల డాలర్ల ఫార్మా ఉత్పత్తుల్ని అమెరికాకు భారత్ ఎగుమతి చేస్తోంది. అమెరికాకు ఈ ఔషధాలు అత్యంత కీలకం. ఇంకా సింపుల్గా చెప్పాలంటే అమెరికాకు మొత్తం ఔషధ దిగుమతుల్లో మూడింట ఒక వంతు భారత్వే ఉంటాయి. భారత్ ఫార్మాపై టారిఫ్ విధించినా, దిగుమతులు ఆగిపోయినా అమెరికాపై గణనీయమైన ప్రభావం పడుతుంది. నిజానికి తక్కువ ధరకే నాణ్యమైన ఔషధాలను భారత్ ఉత్పత్తి చేస్తోంది. వాటినే ఐర్లాండ్, స్విట్జర్లాండ్, జర్మనీ, సింగపూర్ నుంచి అత్యధిక ధరలకు కొనాల్సి వస్తోంది. భారత ఎగుమతులు ఆగిపోతే అమెరికాలో మందుల కొరత ఏర్పడుతుంది. మందుల ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. ఇప్పటికే అమెరికాలో వైద్యం అంటే అత్యంత ఖరీదైన వ్యవహారంగా మారింది. అమెరికాలో ఆరోగ్య సంరక్షణ సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. ఇలాంటి సమయంలో భారత దిగుమతులపై సుంకాలు విధిస్తే భారత్ కంటే అమెరికాకే ఎక్కువ నష్టం. ఈ విషయం ట్రంప్ కూడా తెలుసు. కానీ భారత్ను బెదిరించాలి, తమ ఎదుట మోకరిల్లాలి. ఇదే ట్రంప్ పాలసీ. అందుకే భారత వాణిజ్యం చర్చల్లో ట్రంప్ కఠిన వైఖరి అవలంబిస్తున్నాడు. ట్రంప్ సుంకాలతో ఆగిపోలేదు. ఇటీవల హెచ్ వన్ బితో భారతీయుల్ని ప్రత్యేకంగా అమెరికా అధ్యక్షుడు టార్గెట్ చేసినట్టు కనిపిస్తోంది. ఎందుకంటే హెచ్ వన్ బి వీసాలో సుమారు డెబ్బై నుంచి డెబ్బై రెండు శాతం భారతీయ నిపుణులకే జారీ అవుతాయి. భారతీయులకు హెచ్ వన్ బి వీసాలు ఇవ్వకుండా అడ్డమైన నిబంధనల్ని ట్రంప్ తెరపైకి తీసుకొస్తున్నాడు. సోషల్ మీడియా పోస్టులు పరిశీలించి వీసాలను రిజెక్ట్ చేసేందుకు యత్నిస్తున్నాడు. ఇటీవలి కాలంలో ట్రంప్ వైఖరి పాకిస్తాన్కు అనుకూలంగా మారినట్టు స్పష్టంగా తెలుస్తోంది.
ట్రంప్ చర్యలు భారత్ను అవమానించేలా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్దెనిమిదిన పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ను వైట్ హౌస్కు ఆహ్వానించడంతో అమెరికా డబుల్ స్టాండర్డ్ పాలిటిక్స్ వీడదని ట్రంప్ మరోసారి రుజువు చేశాడు. నిజానికి కశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడికి కర్త కర్మ క్రియ పాక్ ఆర్మీ చీఫేనని భారత్ ఆరోపిస్తోంది. అలాంటి ఉగ్ర ఆర్మీ చీఫ్ను వైట్ హౌస్కు ఆహ్వానించి గొప్ప నాయకుడిగా ప్రశంసించడం భారత్ను ఇబ్బంది పెట్టే విషయం. కశ్మీర్ అంశంలోనూ ట్రంప్ వేలు పెడుతున్నాడు. కశ్మీర్పై తాను మధ్యవర్తిత్వం వహిస్తానని ట్రంప్ సూచిస్తున్నాడు. కశ్మీర్ అంశం భారత్ పాక్ ద్వైపాక్షిక సమస్య అని, ఇందులో మూడో దేశం జోక్యాన్ని అంగీకరించేది లేదని భారత్ పదే పదే చెబుతోంది. కానీ ట్రంప్ మాత్రం అవేవీ పట్టించుకోవడం లేదు. నిజానికి ట్రంప్కు సమస్యను పరిష్కరించే ఉద్దేశం లేదు. అంతర్జాతీయ శాంతి స్థాపకుడిగా గుర్తింపు పొందేందుకు చేస్తున్న తాపత్రయమే ఇది. operation sindoor లో భాగంగా మే ఏడున పాకిస్తాన్లో ఉగ్ర స్థావరాలపై భారత్ దాడి చేసింది. సుమారు పన్నెండు ప్రాంతాల్లో ఉగ్ర కోటల్ని ధ్వంసం చేసి పారేసింది. దీనికి ప్రతీకారంగా భారత్పై పాకిస్తాన్ దాడులకు దిగింది. ఈ దాడుల్ని భారత్ అడ్డుకుంది. అంతేకాదు, పాకిస్తాన్పై ఎదురుదాడికి దిగింది. పలు పాకిస్తాన్ ఎయిర్ బేస్లపై భారత్ వైమానిక దాడులకు దిగింది. ఈ దాడులతో బెదిరిపోయిన పాకిస్తాన్ కాళ్లబేరానికొచ్చింది. కాల్పుల విరమణకు భారత్ను వేడుకుంది. ఈ క్రమంలో ఇరు దేశాలకు చెందిన Director General of Military Operations డీజీఎంఓల ఆధ్వర్యంలో చర్చలు జరిగాయి. ఈ చర్చల వివరాలను బయటకు ప్రకటించక ముందే మిత్రదేశాలతో సమాచారాన్ని భారత్ పంచుకుంది. ఈ క్రమంలోనే అమెరికాకు కూడా సమాచారం ఇచ్చింది. అలా సమాచారం వచ్చిందో లేదో ట్రంప్ తానే ఈ కాల్పుల్ని ఆపేశానని సోషల్ మీడియాలో ప్రకటించేశాడు. ఇది భారత్లో తీవ్ర వివాదానికి కారణమైంది. రెండు దేశాల మధ్య ఘర్షణలో ట్రంప్ ఎవడు జోక్యం చేసుకోవడానికంటూ భారతీయులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ట్రంప్ మాత్రం నోబెల్ బహుమతిని కొట్టేయాలని తీవ్రంగా యత్నిస్తున్నాడు. భారత్ పాక్ కాల్పుల విరమణను కనిపించిన ప్రతి వ్యక్తితోనూ చెబుతున్నాడు. పాల్గొన్న ప్రతి సమావేశంలోనూ ఇదే మాట చెబుతున్నాడు. మీకు తెలుసా, అణ్వస్త్ర దేశాలైన పాకిస్తాన్ భారత్ యుద్ధాన్ని నేనే ఆపాను అంటూ డప్పు కొట్టుకుంటున్నాడు. ఇప్పటికీ ఈ మాట ట్రంప్ సుమారు ముప్పై సార్లు బహిరంగంగా ప్రస్తావించాడు. కాల్పుల విరమణ విషయంలో ట్రంప్ ప్రమేయమేదీ లేదని భారత విదేశాంగ శాఖ పదే పదే వెల్లడించింది. కానీ ట్రంప్ మాత్రం పట్టించుకోవడం లేదు. నిన్నటి వరకు కాల్పుల విరమణి పట్టుకున్నాడు. ఇప్పుడు ఐదు జెట్లు కూలేయంటూ సీజ్ ఫైర్కు మరో మాట కలిపేశాడు. భారత్కు చెందిన ఆరు యుద్ధ విమానాలు కూల్చేశామని పాకిస్తాన్ చెబుతోంది. పరోక్షంగా ట్రంప్ వ్యాఖ్యలు పాకిస్తాన్ వాదనను సమర్థించేలా ఉన్నాయి. అవకాశం దొరికిన ప్రతి చోట విమర్శలు గుప్పిస్తున్నాడు. అయితే ట్రంప్ వ్యాఖ్యలపై ప్రధాని మోడీ మౌనంగా ఉండడాన్ని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ట్రంప్ మాత్రం భారత్ను వదలడం లేదు. అయితే మోడీ ఎందుకు మౌనంగా ఉన్నాడు అన్నదే ఇప్పుడు బిలియన్ డాలర్ల ప్రశ్న.